పంచముఖ పార్థివలింగం, 5 ముఖాలున్నటువంటి పార్థివలింగం, 27 అడుగుల ఎత్తు కలిగినటువంటి మహా లింగాన్ని మనం అర్చించుకోబోతూ ఉన్నాం మనమంతా కూడా. నేను ఇంతకుముందే అనౌన్స్మెంట్ చేశాను, మళ్ళీ ఆ రోజు కూడా చేయబోతూ ఉన్నాం. ఏ విధంగా ఉండబోతుంది లింగమో ముందే చెప్పబోతున్నాం. మీరందరి కృషి, ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఆశ్రమంపై ఉండవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త. ఎస్పి భారతి గారు రావడానికి ఇంకా కొంచెం సమయం అవుతుంది కాబట్టి మీరందరూ లేచి నమస్కరించి భోజనం చేసి వచ్చి కూర్చోవాల్సిందిగా ఆశీస్సులను అందజేస్తూ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆ గజ్జలు అట్లనే ఉంచండి, గజ్జలు అట్లనే ఉంచండి. మీరు నమస్కరించి నమస్కరించి వెళ్ళి భోజనం చేసి వచ్చి కూర్చోండి. జై గురు.
జై గురుదత్త. వచ్చిన ప్రతి ఒక్కరూ అన్నప్రసాదాన్ని తీసుకుని వెళ్లాల్సిందిగా సూచన.